నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my mini vlog friends. ఈరోజు వచ్చేసి ఫ్యామిలీతో కలిసి బిర్యానీ తిందామని చెప్పి నేను రాయచోటి దగ్గరలోనే రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చాను. ఇది గాలివీడు రింగ్ రోడ్లో ఆంధ్ర స్పైస్ అనే హోటల్ అయితే ఉంది. ఇక్కడ నార్మల్ బిర్యానీ దొరుకుతుంది, అదే విధంగా మండి బిర్యానీ అయితే దొరుకుతుంది. మండి బిర్యానీ దగ్గర పరుపులు అయితే ఇస్తారు కాబట్టి మా పాప పడి దొరుకుతుంది. ఇంకా మేము వచ్చేసి ఏం ఆర్డర్ ఇవ్వాలని చెప్పి మెనూ బుక్ తిరిగేస్తుంటే మా పాప ఖాళీగా ఉండకుండా పక్కన ఉన్న కర్టన్స్ అనేది తీసి పక్కన ఏమేం చేస్తానని చెప్పి వాళ్ళ కర్టన్లు అయితే తొంగి చూస్తాను. ఆ మెనూ బుక్ మొత్తం తిరిగేసిన తర్వాత మా బడ్జెట్ లో చికెన్ మండి అయితే ఆర్డర్ ఇచ్చాము. అదే విధంగా కూల్ డ్రింక్ అయితే ఇచ్చాము. కూల్ డ్రింక్ అయితే ముందే ఇచ్చేసాడు. చికెన్ మండికి టైం పడుతుంది అని చెప్పేసి చాలా సేపు అయితే వెయిట్ చేసాము. మామూలు బిర్యానీ అయితే ముందే డేక్సాలో చేసి పెట్టింటారు కాబట్టి వెంటనే తెస్తారు. మండి బిర్యానీ మాత్రం ఖచ్చితంగా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఆలోపు మా పాప ఇక్కడ ఉన్న ఉప్పు డబ్బాలు, కారం డబ్బాలు మొత్తం కూడా తిరిగేసి ఆడుకుంటుంది. ఇంకా ఓపిక నశించిపోయి అక్కడున్న చెక్క పెట్ట లాంటిది తిరిగేసి మరీ ఆడుకుంటుంది. ఇంకా మా పాప ఫోన్లో సాంగ్స్ పెడితే డాన్స్ అయితే వేసింది. డాన్స్ వేసే లోపు మాకైతే మండి బిర్యానీ అయితే వచ్చేసింది. ఈ ప్లేట్లో ఏమేమి ఉన్నాయంటే మొత్తం ఫుల్ లెగ్ పీస్ అయితే ఒకటి అయితే ఉంది. అదేవిధంగా కీరకాయ అయితే ఉంది. ఇంకా కొన్ని కర్రీస్ అయితే ఇచ్చినాడు, ఆనియన్స్ కొన్ని ఇచ్చినాడు, నిమ్మకాయ అయితే కొన్ని ఇచ్చినాడు. తినేసిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళామో దీని ప్రైస్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.